హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. సో నేను భోగి సంక్రాంతి విషెస్ అవి అన్నీ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశానండి. చాలామంది నాకు విషెస్ కూడా చెప్పున్నారు. అలాగే నేను సంక్రాంతి నుంచి అంటే భోగి పండుగ ముందు నుంచి నేను అసలు వీడియోస్ పోస్ట్ చేయలేదు, అంటే అసలు వీలు అవ్వలేదులేండి. అలాగే ఇంక ఇవాళ పండగ ప్రిపరేషన్స్ అనమాట, అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అండ్ వీడియో ఎండింగ్లో నేను మా కాలనీలో జరిగిన ముగ్గుల పోటీ గురించి కూడా మీకు చూపిస్తాను. కిచెన్ అనేది చక్కగా ట్రెడిషనల్ మేక్ ఓవర్ చేసి పెట్టుకున్నాను అనమాట పండగ కోసము. నేను ఆ వీడియోస్ అవి పోస్ట్ చేయడానికి అసలు అవ్వలేదులేండి. ఇక్కడ అమ్మ అయితే అరిసెలు నొక్కేస్తుంది. ఇంకా మనం సంక్రాంతి పండగ అంటే అన్ని నువ్వులతో చేసిన వంటలు అవి తింటూ ఉంటాం కదా. అలాగే ఇంకా నెయ్యి వేసేసి చక్కగా అరిసెలు పాకం పట్టుకొచ్చిందనమాట అమ్మ ఊరు నుండి. దాంతో ఇంకా పైన నువ్వులు అద్ది అప్పటికప్పుడు ఒత్తి కాల్చేస్తున్నాం అనమాట. మనము ఆయిల్ అనేది ఎక్కువగా పట్టినట్టుగా ఉండకూడదని చెప్పి అలా నొక్కేస్తే మనకు మరి ఎక్కువ ఆయిల్ అనేది ఉండదన్నమాట అరిసెలకి. ఇంకా ఇలా చేస్తూ ఉన్నాము. పాకం అనేది ప్రిపరేషన్ ఇంతకుముందు వీడియోలో చూపించండి అని అడిగారండి. అయితే ఇది ఇంకా అమ్మ ఊరి దగ్గర నుంచి చేసుకొని వచ్చింది కాబట్టి నేనేం పోస్ట్ చేయలేదు. అలాగే ఇంకా పండగ కోసం ఇంకా కూరగాయలు అవి ఇవి కావాలి కదా అని చెప్పి మార్కెట్కి వచ్చిన్నాను అనమాట. కొన్ని కీరాలు అవి ఇవి మనకు ఇంట్లోకి ఏమేమి కావాలో వంటకి అవన్నీ అనమాట. అయితే ఇది వనస్థలిపురంలో ఉన్న రైతు బజార్ మార్కెట్ అండి. ఆల్మోస్ట్ ఇక్కడికి ఏం రాము, వీక్లీ వన్స్ మాకు మండే ఇంకా థర్స్డే అక్కడ మాకు దగ్గరలోనే చిన్న చిన్నగా ఇట్లా పెడతారనమాట మార్కెట్లో, అక్కడే తెచ్చుకుంటాము. అయితే ఈసారి సెట్ అవ్వలేదన్నమాట, అందుకని రైతు బజార్కి రావాల్సి వచ్చింది. వంకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో. నేను ఆల్మోస్ట్ చూస్ చేసుకోవడమే లేతవి చిన్న చిన్నవి చూస్తాను. అది ఏ కూరకైనా, అది వంకాయ కూర అయినా సరే, ఫ్రై అయినా సరే, గుత్తి వంకాయ అయినా సరే, భోగి రోజు మనం గుత్తి వంకాయ చేసుకుంటాం కాబట్టి దానికి సరిపోయేలాగా సెట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఇంకా మనం భోగి పళ్ళు అంటే మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, మేము జస్ట్ అలా స్నానం చేసేటప్పుడు వేసుకుంటాము, ఇంకా తినడానికి ఎక్కువ తీసుకుంటాం అనమాట. ఇంక ఇటువైపున రంగులు అవి అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాం అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కొన్ని నేను బేగం బజార్ నుంచి తెచ్చాను కదండి, 20 రూపీస్కి కేజీ అలా ఇచ్చారు. అలాగే ఇంటి ముందుకు వచ్చినవి, ఇంకా నేను మార్కెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకున్నవి, నా దగ్గర లేని రంగులు, అలాంటివన్నీ కూడా సేమ్ కలర్స్ అన్నీ డబ్బాల్లో ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. కొద్ది కొద్దిగా ఉన్నవి అలా పౌచ్లలో ఉంచేసాను. ఇవేంటంటే మనం ఈ పండక్కి వాడుకున్న మిగిలిపోయినవి అప్పుడప్పుడు ఇంకేమైనా స్పెషల్ డేస్లో అలా ఇంటి ముందు వేసుకోవడానికి యూజ్ అవుతాయని చెప్పేసి ఇలా పతంజలి హనీ డబ్బాలు అవి ఉంటాయి కదా, ఖాళీ అయిపోయిన తర్వాత నీట్గా కడిగేసి ఇలా స్టోర్ చేసి అయితే పెట్టుకున్నాం అనమాట. అలాగే ఇంకా వేరే వేరే కలర్సు అంతకుముందు సంవత్సరంవి అవన్నీ కూడా పెట్టుకున్నాను.
ఇవన్నీ ఎందుకు అంటే మా కాలనీలో ముగ్గులు పోటీ పెట్టారండి. నేనైతే ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తున్నాను. ఎప్పుడు చేయలేదండి చిన్నప్పటి నుంచి. అసలు స్కూల్ టైంలో కూడా పోటీలు అవి పెట్టారు కానీ ఎప్పుడు పార్టిసిపేట్ అయితే చేయలేదు. అయితే మా కాలనీలో ఫస్ట్ టైం ఇలా చాలా బాగా సెటప్ చేసి ఉన్నారనమాట. మొత్తం కూడా క్లీన్ చేయించేసి గ్రౌండ్ అక్కడ ఎవరికి వాళ్ళు బాక్సెస్ లాగా డివైడ్ చేసి మీరు ఒక 1 అవర్ ముందే వచ్చి సెలెక్ట్ చేసుకొని ఏ బాక్స్లో అయినా మీరు క్లీన్ చేసి పెట్టుకోవచ్చు అన్నట్టుగా చెప్పున్నారనమాట. అయితే మేము వచ్చేసి ఈ బాక్స్ సెలెక్ట్ చేసుకొని నీట్గా కలర్ అది చల్లి పెట్టుకున్నాము. ఒక వేస్ట్ వాటర్ బాటిల్లో నీళ్లు చల్లి కలర్ వేసి అందులో చక్కగా హోల్స్ అవి పెట్టి నీట్గా సెట్ చేసుకున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కోలా సెట్ చేసుకున్నారు. ఓన్లీ వాటర్తో లేదంటే జస్ట్ క్లీన్ చేసుకొని అట్లా. రంగుతో వేసింది ఏమంటే మనకి ముగ్గు చాలా అందంగా కనబడుతుంది కదా. సో అలా 4కి అలా స్టార్ట్ అయిందండి. ఎగ్జాక్ట్లీ 4 o'clockకి స్టార్ట్ అయ్యి 5 o'clockకి ముగిసిందనమాట. 1 అవర్ టైం ఇచ్చారు. అలాగే ముగ్గు వేసే వాళ్ళకు ఒకరు హెల్ప్ చేయొచ్చు అనమాట. ఒక బాక్స్ దగ్గర ఇద్దరికి మించి ఉండకూడదని చెప్పారండి. మేమైతే ఇంకా అలా అలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసాము. ఇలా బార్డర్ వేసేసుకున్నాము రెడ్ కలర్తో, కొంచెం లుక్ బాగుంటుంది అన్నట్టుగా. అలాగే ఇంకా ఈ తిప్పుడు ముగ్గు ఇదంతా కూడా అమ్మే వేసింది. మిడిల్ అంతా కూడా నేను సెట్ చేశాను అనమాట. మనకు సంక్రాంతి అంటే కొత్తగా చేతికొచ్చిన పంట, అలాగే మనకు ఇంటి ముందుకి గోవులు, గంగిరెద్దులు అవి వస్తూ ఉంటాయి. చక్కగా పొంగలి అవన్నీ కూడా వేసాను అనమాట. ఇంకా మాదైతే ఒక 10 మినిట్స్ ముందే అయిపోయి ఇంకా అలా నించున్నాము. ఒక క్లిప్పింగ్ ఇలా తీసుకున్నాను. అందరూ బిజీ బిజీగా అసలు ఫేస్ ఇటు అటు తిప్పుకోవడానికి కూడా టైం లేదనమాట. ఎవరికి వాళ్ళు వేసేస్తున్నారనమాట ముగ్గులైతే. రోజు మనం ఇంటి ముందు వేసుకునే ముగ్గులే కాకుండా ఇలాంటివి ఏమైనా కండక్ట్ చేసినప్పుడు హ్యాపీగా పార్టిసిపేట్ చేయాలి అనిపిస్తుంది. అండ్ ఈ ముగ్గు మా ఫ్రెండ్ వేసిందండి, చాలా బాగా వేసింది. అలా కొన్ని ముగ్గులు ఎలా వేశారనేది ఇక్కడ నేను క్లిప్పింగ్ చూస్తున్నాను. ఎంత చక్కగా వచ్చిందో అసలు ఈ ముగ్గు అయితే. ఒక అమ్మాయి ముగ్గు వేస్తున్నట్టుగా, పొంగలి కలుపుతున్నట్టుగా బాగా అనిపించింది కదా. అలాగే అలా అలా చిన్న చిన్న క్యాప్చర్స్ అవి చేశాను. ఇది మా ఎదురింటి అమ్మాయి వేసింది, కవిత అని. ఇవన్నీ కూడా ముగ్గులు చూడండి ఎంత టాలెంట్ ఉంటుందో, ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అలా ఇంట్లోనే ఉండిపోయే కంటే కూడా ఇలాంటి ఆపర్చునిటీ వచ్చినప్పుడు తప్పకుండా మనం టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. అండ్ ఈ ముగ్గుకి సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే, నాకు భలే నచ్చింది. ఇంకా ఇలా చిన్న చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. మొత్తం ఒక 40 మెంబర్స్ అలా పార్టిసిపేట్ చేశారండి. అందులో ఒక 35 మెంబర్స్ పెద్దవాళ్ళు, లేడీస్. మిగిలిన 5 బాక్సెస్లో అందరూ కూడా చిన్న చిన్న పిల్లలు అలా వేశారండి. ఇంకా నేనైతే అలా వెళ్ళి అన్ని ముగ్గులు ఎలా వేశారు ఏంటి చూద్దాం అన్నట్టుగా, అంటే టైం అయిపోయిన తర్వాత వదిలేశారనమాట. అంటే ఇంకా అందరూ పక్కకి వెళ్ళి నించోవాలి అలా అని చెప్పారు. అలాగే లాస్ట్లో ఒకసారి ఎవరెవరు ఎలాంటి ముగ్గులు వేశారో ఇలా క్యాప్చర్ అయితే చేశానన్నమాట. ఇంకా మరి ఈవినింగ్ టైం కదా, లైటింగ్ అది పోతుంది కాబట్టి. అలాగే ఇంక ఇక్కడ చిన్నగా పాటలు, చిన్నపిల్లలతో పద్యాలు అవి ఇవి చెప్పించారు. అయితే ఒక 3 బ్యాచెస్ కింద ముగ్గుని అంటే చూడడానికి ఎవరు ఎలా వేశారు, ప్రైజెస్ ఎవరికి ఇస్తే సెట్ అవుతుంది అన్నట్టుగా ఒక 3 బ్యాచెస్ అయితే వెళ్ళున్నాయంట. అలాగే ఈ పాపలు భలే పాడారండి పాటలు. అలాగే భగవద్గీత శ్లోకాలు ఇవన్నీ కూడా చెప్పారనమాట. ఎంత బాగా చెప్పారో అసలు నాకు కూడా రావనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేస్తే ఎక్కడైనా స్టేజ్ ఫియర్ అనేది లేకుండా చక్కగా పాడేస్తారు, చదివేస్తారు. ఇంకా చూస్తుండగానే చాలా చీకటి అయితే అయిపోయింది. ఇంకా అనౌన్స్ చేస్తున్నారనమాట బహుమతులు ఎవరెవరికి వచ్చాయనేది.
ఫస్ట్ బహుమతి టోకెన్ నెంబర్ 23. సెకండ్ బహుమతి టోకెన్ నెంబర్ 5, 1516లో టోకెన్ నెంబర్ 5. మూడవ బహుమతి టోకెన్ నెంబర్ 24. అందరూ మహిళలందరూ వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఫస్ట్ బహుమతి టోకెన్ నెంబర్ 23 2016. రెండవ బహుమతి టోకెన్ నెంబర్ 5 1516. మూడవ బహుమతి 1016. మేడం, మీ పేర్లు ఎవరెవరో పేర్లు చెప్తే వాళ్ళ పేర్లు కూడా చెప్తాం. వారి హస్బెండ్ పేరు, వారి.
ఫైనల్లీ అనౌన్స్ చేశారు. టోకెన్ నెంబర్ 23 వచ్చేసి నాది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే నాకంటే ఎంతో బాగా, అంటే నేను అని కాదు, ఎవరికైనా అనిపిస్తుంది కదా నేను బాగా ముగ్గులు వేస్తాను, నేను వేస్తాను అని. బేసిక్గా చెప్పాలంటే నాకు పెద్ద ముగ్గులు అవి ఏం పెద్దగా ఏం తిప్పుడు ముగ్గులు అలాంటివి అయితే ఏం రావు, బట్ డిజైన్స్ అయితే వేస్తాను. అయితే మెయిన్ ఏంటంటే ఇట్లా 3 బ్యాచెస్ లాగా వెళ్ళున్నారంట. ఒక 35 ముగ్గుల్లో మనది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అంటే అన్నిట్లో కూడా కంటెంట్ చూసారంట. అంటే సంక్రాంతికి రిలేటెడ్గా మనకు ఆ ముగ్గులో ఏముంది అండ్ అలాగే ఏమైనా అంటే నీట్గా వచ్చిందా లేదా అలాంటిది అది కూడా. అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో పిక్ కూడా వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నేను ఇదంతా కూడా షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. వీలైతే లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అండ్ డెఫినెట్గా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చెప్పడం మర్చిపోయాను, ఆ షార్ట్ వీడియో కింద మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కంగ్రాట్స్ అక్క ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నందుకు అని చాలామంది చెప్పారు. నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. సో మనీ ఏం ఇంపార్టెంట్ కాదు, నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 2016 రూపీస్ అలా వచ్చిందనమాట.
అంటే నేను జస్ట్ ఓకే పార్టిసిపేట్ చేద్దాం అన్నట్టుగా వెళ్ళున్నాను. బట్ అందులో మనది ఫస్ట్ ప్రైజ్ రావడం ఇంకా హ్యాపీ అనిపించింది. చాలామంది చాలా బాగా ముగ్గులు వేశారు. నాకైతే ఒక్కసారిగా ఇలా ఇన్ని రంగుల ముగ్గులు చూడడం అయితే మొదటిసారి అండి నేను దగ్గర నుండి. పేపర్లలో అలా చూసి చిన్నప్పుడు ముగ్గులు అవి వేసేవాళ్ళం. ఇలా డైరెక్ట్గా చూడడం, అందులో నేను పార్టిసిపేట్ చేయడం ఇంకా హ్యాపీ అనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము భోగి పండుగ, సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో అయితే పోస్ట్ చేశాను, చూసేయండి.